మనందరి దగ్గర ఐఫోన్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి. వాటికి లాక్ ఎలా వేయాలో తీయాలో కూడా మనందరికీ తెలుసు, ఏ యాప్ ఎలా వాడాలో కూడా తెలుసు. కానీ మన బాడీకి సంబంధించిన ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఉంది, దాన్ని ఎలా అన్లాక్ చేయాలనే విషయంలో మాత్రం ప్రతిసారి మనిషి ఓడిపోతూనే ఉన్నాడు. పర్టికులర్గా మన జనరేషన్లో పొద్దున ఐదు గంటలకి అలారం పెట్టుకోమని మనసు చెప్తుంది. ఐదింటికి మోగిన తర్వాత ఇంకాసేపు పడుకో స్వర్గం కనిపిస్తుందని మైండ్ చెప్తుంది. మనం ఆ మైండ్ మాట విని ఓడిపోతూ ఉంటాము. ఈరోజు ఆ ఐదు నిమిషాల మాయని ఎలా డామినేట్ చేయాలి, అలాగే మన రూల్స్ ప్రకారమే మన మైండ్ ఎలా వినాలి అనే వాటి గురించి డిస్కస్ చేద్దాం. కొన్ని tips. Welcome to our channel, welcome to day six. Let's begin the show. ఆది మానవులు అంటే ఎర్లీ హ్యూమన్స్ అందరూ కూడా వాళ్ళ మైండ్ని చాలా అలర్ట్గా ఉంచుకునేవాళ్ళు. అంటే ఆకలేసినప్పుడే కళ్ళ ముందు జంతువు ఉన్నప్పుడే వేటాడి దాన్ని అప్పుడే తినేసేవాళ్ళు. పులి లాంటి పెద్ద జంతువులు ఏదైనా వస్తే అలర్ట్గా ఉండి పారిపోయేవాళ్ళు. ఇన్స్టెంట్గా అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేయాలి, లేకపోతే వాడు చచ్చిపోతాడు. అలర్ట్గా ఉండడం అనేది మన డిఎన్ఏలోనే ఉంది. ఆది మానవులు గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు. సో మనిషి ఎవల్యూషన్ జరుగుతున్న ప్రాసెస్లో ఆ గుంపులోంచి ఎవరన్నా డిసిప్లిన్గా లేకపోయినా, మైండ్ అలర్ట్గా పెట్టుకోకపోయినా ఆ ఎఫెక్ట్ గుంపు మొత్తానికి పడుతుంది. ఆ గ్రూప్ అందరూ కూడా ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి అందరినీ అలర్ట్గా ఉంచేవాళ్ళు. ఎవరన్నా లేజీగా ఉంటే ఆ గుంపులోంచి వెళ్ళగొట్టేసేవాళ్ళు. అడవిలో ఒక్కడు బతకలేడు కాబట్టి తన సర్వైవల్ కోసం మనిషి డిసిప్లిన్ నేర్చుకున్నాడు. మీరు ఎప్పుడైనా గమనించారా, మన మైండ్ ఒకటి చెప్తూ ఉంటుంది, మన బాడీ ఇంకొకటి చెప్తూ ఉంటుంది. ప్రశాంతంగా పడుకుందామని బాడీ చెప్తుంది, కానీ మైండ్ మాత్రం రీల్స్ చూడమంటుంది. ఫోకస్డ్గా చదవాలని మనం అనుకుంటాము, కానీ మైండ్ మాత్రం బిర్యానీ మీదకి తిప్పుతుంది. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనే విషయం గురించి చాలా మంది చాలా రీసెర్చ్ చేశారు. ఈ రోజు మన మనసు అండ్ మైండ్ని కంట్రోల్ చేయడం మనకున్న సైన్స్ అండ్ హిస్టరీ గురించి తెలుసుకుందాం. ఏదైనా విషయాన్ని కథలతో కలిపి చెప్తే మనిషికి బలంగా గుర్తుంటుందని నేను నమ్ముతాను. సో ఒక చిన్న కథ చెప్తాను. ఒక తాత మనవడు ఉంటారు. ఆ మనవడి తాతని కథ చెప్పమని అడుగుతాడు. రెండు తోడేళ్ల కథ చెప్తాడు. సో ఆ తాత మనవడికి చెప్తూ ఉన్నాడు, మన దగ్గర రెండు తోడేళ్ళు ఉంటాయి. రెండు తోడేళ్ళలో ఒకటి చాలా డేంజరస్ తోడేలు, దానికి అసలు దయాదాక్షిణ్యం లేదు. ఎప్పుడూ ఏదైనా వేటాడి తిందాము, హాయిగా పడుకుందాము అని ఉంటుంది తప్ప ఏ పని చేయడానికి యాక్టివ్గా ఉండదు. అది ఏ పని చేయనివ్వదు, చెయ్యదు కూడా. రెండో తోడేలు ఉంటుంది, అది ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. ఆ యజమానికి ఎప్పుడు ఆ తోడేలు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే ఎంత వీలైతే అంత ఆ యజమాని చెప్పిన మాట వినడానికి ట్రై చేస్తుంది. యజమానికి అదొక బెస్ట్ ఫ్రెండ్ అయిపోతుంది. లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనోడు అడుగుతాడు, ఈ రెండు తోడేళ్లలో ఒకటి చెడ్డదని తెలిసిన తర్వాత రెండింటిని పెంచడం దేనికి? అసలు ఈ రెండు తోడేళ్ళు ఎవరు అని అంటే, ఈ రెండు తోడేళ్ళు మన మనసులోనే ఉంటాయి, ఈ రెండు ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటాయి అని తాత చెప్తాడు. మరి ఆ రెండు కొట్లాడుతున్నప్పుడు ఏది గెలుస్తుంది అని మనోడు అడిగితే, నువ్వు దేనికి ఫుడ్ ఎక్కువ పెడతావో అదే గెలుస్తుంది అని చెప్తాడు. తోడేలు దేని రెప్లికా చేస్తుందంటే, ఈ రెండు తోడేళ్ళు కూడా మన ఆలోచనలు, మంచి ఆలోచనలు చెడు ఆలోచనలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. మనం దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామో, ఒక మనిషి చెడ్డవాడా మంచివాడా అని డిసైడ్ చేసేది అతనికి వచ్చే ఆలోచనల వల్ల కాదు, అతను ఏ ఆలోచనకి ఎక్కువగా రెస్పాండ్ అవుతాడని దానికే ఉంటుంది. అతను చెడు ఆలోచనలకు ఎక్కువ టైం స్పెండ్ చేస్తే చెడ్డవాడుగానే మిగిలిపోతాడు. మంచి ఆలోచనలతో అతను ముందుకెళ్ళాలనుకుంటే మంచివాడిగా మిగులుతాడు. ఇక్కడ మంచి చెడు అనేది ఎవడో ఇంకొకటి వచ్చి డిసైడ్ చేయడు. ఆలోచన కరెక్టా కాదా అనే విషయం మనకే తెలిసిపోతూ ఉంటుంది. కొంచెం దానికి టైం ఇచ్చి ఆలోచించాలంతే. ఒక మనిషికి సగటున ఒక రోజుకి అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ అందులో నైంటీ పర్సెంట్ పాత ఆలోచనలే ఉంటాయి. అంటే కొత్తగా ఆలోచించేది టెన్ పర్సెంట్ మాత్రమే. నెగిటివ్ బయాస్డ్గా ఎందుకు ఆలోచిస్తాము అని అంటే, హ్యూమన్ ఎవల్యూషన్ ప్రాసెస్లో అంటే మనం పాజిటివ్ కన్నా నెగిటివ్గా ఎక్కువ ఆలోచించడానికి మన మైండ్ యాక్టివ్గా రియాక్ట్ అవుతుంది. ఎందుకంటే హ్యూమన్ ఎవల్యూషన్ ప్రాసెస్లో, మనిషి పరిణామ క్రమంలో ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి, అలర్ట్గా ఉండడం కోసమని ఈ మెకానిజం తయారైంది. నెగిటివ్ బయాస్డ్గా ఆలోచించడం తప్పేమీ కాదు, కానీ అంత భయపడడానికి మనం అడవిలో లేము, ఇక్కడ పులులు లేవు. ఇక్కడ అన్నిటికన్నా డేంజర్ ఏదైనా ఉంది అంటే మన మైండ్ మాత్రం. చాలా ఫేమస్ కొటేషన్, మీరు చాలాసార్లు వినే ఉంటారు ఎక్కడైనా, when you start becoming an observer to your life, your life becomes heaven. మీరు ఎప్పుడైతే థర్డ్ పర్సన్ లాగా మీరు మైండ్లో వచ్చే ఆలోచనలన్నింటినీ సపరేట్ పర్సన్ లాగా అబ్జర్వ్ చేయడం మొదలెడతారో, కాసేపు ఆ థాట్స్ని వదిలేయడం మొదలెడతారో, మీకు ప్రశాంతత అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీకు మీరే కొత్తగా కనిపిస్తారు. మనలో చాలామందికి చాలాసార్లు ఈ ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. ఎవరికైనా ఈ ఎక్స్పీరియన్స్ అయి ఉంటే కామెంట్ చేయండి. మనం ఏదైనా ఆలోచన గురించి ఒకటి పదిసార్లు ఆలోచించే కొద్దీ మన బ్రీతింగ్ కూడా చేంజ్ అవుతుంది. గాబరా పడుతూ ఉంటాం, కంగారు వస్తుంది, ఆందోళన పడుతూ ఉంటాం, చాలా హెవీగా ఫీల్ అవుతూ ఉంటాం. So breathing is directly connected to your thoughts. ఎప్పుడైనా మనకి ఏదైనా ఆలోచన కంగారు పెడుతుంది అని అంటే బ్రీతింగ్ని కంట్రోల్ చేసుకోండి. ఇక్కడ చాలా ఈజీగా అందరికీ అర్థమైన ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే కంపారిజన్ మానేయండి. మన మైండ్ మనల్ని కంట్రోల్ చేయడానికి యూజ్ చేసే అతిపెద్ద ఆయుధాల్లో అన్నిటికన్నా పెద్ద ఆయుధం కంపారిజన్. ఒకడు మనకన్నా బెటర్గా ఉన్నాడు, ఒకడు మనకన్నా హాయిగా ఉన్నాడు, ఒకడు మనకన్నా కంఫర్ట్గా ఉన్నాడు అని అంటే మన మైండ్ అన్స్టేబుల్ అయిపోతుంది. అంటే ఇది అందరికీ అప్లై అవుతుందని కాదు. వన్స్ మైండ్ నీ కంట్రోల్లోకి వచ్చిందంటే నువ్వు ఏదనుకుంటావో అది మాత్రమే చేస్తావు. అంటే నీ ఆలోచనలు కూడా నీకు నచ్చినట్టే ఉంటాయి, నీ ఆచరణ కూడా నీకు నచ్చినట్టే ఉంటుంది. అలా చేయడం చాలా సింపుల్ అని చాలామంది చెప్తారు, చాలా కష్టమని కూడా చాలామంది చెప్తారు. కానీ it depends on how much you decided. నువ్వెంత డెడికేటెడ్గా నీ మైండ్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నావో దాని మీద అది డిపెండ్ అయి ఉంటుంది. ఫైవ్ సెకండ్ రూల్ చాలామందికి తెలిసిందే ఇది. ఏదైనా ఒక థాట్ నీకు వచ్చింది అని అంటే ఆ థాట్ నిన్ను ప్రొవోక్ చేస్తుంది లేదా అది బ్యాడ్ హ్యాబిట్ అని నీకు తెలిసింది అంటే నీ కాన్షియస్ మైండ్ ఫస్ట్ నీకు చెప్తుంది. So five four three two one అని రివర్స్లో కౌంట్ చేయండి. ఈ ఫైవ్ సెకండ్లో నీ బ్రెయిన్ ఆగిపోయి నీ మైండ్ డైవర్ట్ అయిపోదు. కాకపోతే ఈ ఫైవ్ సెకండ్స్ స్లోగా రివర్స్లో కౌంట్ చేయడం వల్ల నీకు నీ బ్రెయిన్కి మధ్యలో ఉండే కనెక్షన్ స్ట్రాంగ్ అవడానికి ఒక చిన్న గ్యాప్ దొరుకుతుంది. ఒకవేళ ఈలోపు ఆ ఆలోచన చెడ్డది అని నువ్వు కనుక స్ట్రాంగ్గా నీ బ్రెయిన్కి చెప్పగలిగితే you can control yourself. Next twenty second rule, ఇది చాలామంది రీసెర్చర్స్ అండ్ సైంటిస్టులు చాలా వీడియోస్లో చెప్పే ఉంటారు. ట్వంటీ సెకండ్స్ టైం మన మైండ్కి రెస్ట్ ఇవ్వగలిగితే ఆ ట్వంటీ సెకండ్స్లో ఒకవేళ అది నెగిటివ్ వైపు వెళ్ళేది ఉందంటే ఆగిపోతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఒకవేళ నైట్ టైం ఫోన్ వాడకూడదు అనే ఆలోచన వచ్చింది అని అంటే ఫోన్ని పక్క రూమ్లో పెట్టాలి. మినిమం టు మినిమం మనం లేచి ఆ రూమ్లోకి వెళ్ళడానికి ఒక ట్వంటీ సెకండ్స్ టైం అయినా పడుతుంది. దానికి కొంచెం ఎఫర్ట్ పెట్టాలి కాబట్టి లేజినెస్ అవ్వచ్చు, ఇంకొక రీజన్ అవ్వచ్చు. మన మైండ్ దాన్ని అవాయిడ్ చేయడానికి ఒకసారి కాకపోతే రెండోసారి కాకపోతే మూడోసారి అయినా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తుంది. సో ఈ ప్రాసెస్లో you can avoid using your mobile at night time. అది నీకు గుడ్ స్లీప్కి హెల్ప్ అవుతుంది కాబట్టి ఇండైరెక్ట్గా నువ్వు నీ మైండ్కి పాజిటివ్ థాట్ ఇచ్చినట్టే. ఈ ట్రిక్ని ట్రై చేయండి, మీకు ఎలా యూజ్ అయిందో కామెంట్ చేయండి. రేపు మార్నింగ్ అలారం మోగగానే ఈ ట్రిక్ ట్రై చేయండి. రివర్స్ కౌంటింగ్ చేసి కాన్ఫిడెంట్గా లేస్తారా, మీ మంకీ మైండ్ మాట విని మళ్ళీ పడుకుంటారా అనేది చాయిస్ is yours.
గుర్తుపెట్టుకోండి, మైండ్ మీ కంట్రోల్లో ఉంటే ప్రపంచం మొత్తం మీ కంట్రోల్లో ఉంచుకోవడానికి కావాల్సిన ఆలోచనలు కూడా చేయొచ్చు. మీరు కనుక మీ మైండ్ ట్రాప్లో పడిపోయారనంటే మీరు చేసే పనుల వల్ల సొసైటీ నుంచి మీకు మీరే దూరం అయిపోతారు, నెగిటివ్ థాట్స్ ఎక్కువ అయిపోతాయి. సో మైండ్ ఎప్పుడు మీ కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. మనలోని గుడ్ అండ్ బ్యాడ్ని గుర్తు చేస్తూ ఈ సిరీస్ చేయడానికి రీజన్ ఏంటంటే, లైఫ్లో మనిషి ఏదో ఒక పాయింట్లో డౌన్ అవుతాడు, ఎలోన్గా ఫీల్ అవుతాడు, స్ట్రెస్గా ఫీల్ అవుతాడు, ఇంకా చాలా విషయాల్లో నెగిటివ్ అయిపోతాడు. ఒక్కొక్కసారి మనం చేయని తప్పుకు కూడా బ్లేమ్ అవుతూ ఉంటాం. లైఫ్లో డిప్రెషన్ అండ్ లోన్లీనెస్ లాంటి ఆలోచనలకి దగ్గర అవడానికి ఇన్ని రీజన్స్ ఉన్నాయి కాబట్టి పాజిటివ్గా ఉంటూ, యాక్టివ్గా ఉంటూ, పది మందికి ఉపయోగపడుతూ, హ్యాపీగా ఉంటూ, అన్నిటికన్నా ముఖ్యంగా సక్సెస్ఫుల్ అవ్వడానికి, పొటెన్షియల్గా ఉండడానికి, ఫ్రూట్ఫుల్గా ఉండడానికి, ప్రొడక్టివ్గా ఉండడానికి ఉపయోగపడే కాంటెంట్నే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనందరం హ్యాపీగా ఉండాలి, మనందరం సక్సెస్ అవ్వాలి, మనందరికీ ఉన్న డ్రీమ్స్ని అచీవ్ చేయాలి అనే ఆలోచనతో మొదలుపెట్టిన ఈ సిరీస్లో ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన పాయింట్ని కామెంట్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.